వైసీపీ అలియాస్ వైసీపీ చిల్లర పేటీఎం బ్యాచ్ వాళ్ళు చేసే అబద్ధాల ప్రచారాన్ని ప్రజలకు తెలియ తెలియజేయాలని ప్రెస్ మీట్ పెట్టాము మేము. ఒక మహానుభావుడు, ఆల్రెడీ ఆయనకు పేరు ఉంది కూడా ఆళ్లగడ్డలో, బిల్డప్ బాబాయ్ అని, అలియాస్ గంగుల కిషోర్ రెడ్డి గారు మాట్లాడే అవాస్తవాలు మీరు మాట్లాడే ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కూడా ఏదైనా నిరూపించేటంటే మాట్లాడండి, లేదంటే మా ఎమ్మెల్యే గారి గురించి కానీ మాట్లాడేటప్పుడు ఏదైనా చెప్పేటప్పుడు కానీ మీడియా ముందర వచ్చేసరికి పూనకం లెక్క ఊగిపోయి మాట్లాడడం కాదు. ఏదైనా ఆధారాలతో నిరూపించి, లేదా మా ఇంట్లో వాళ్ళు ఎవరు చెప్పారు డబ్బులు వసూలు చేస్తానని చెప్పారు కదా, భూమా వాళ్ళ ఇంట్లో వాళ్ళు బయటికి వచ్చి చెప్తున్నారు అన్నారు కదా, వాళ్ళని ప్రెస్ మీట్లో పెట్టి నిరూపించండి. అంతేగాని వాళ్ళు వసూలు చేస్తున్నారు, వీళ్ళు వసూలు చేస్తున్నారు, డబ్బులు వసూలు చేస్తున్నారని చిల్లర మాటలు, చిల్లర అవులే మాటలు మాట్లాడకుండా దయ ఇంకొకసారి చెప్తున్నామండి. అలానే మీ వల్ల మిమ్మల్ని నమ్ముకునే కార్యకర్తలను కూడా మీరు కాపాడలేని పరిస్థితుల్లో కూడా భూమా కుటుంబం మా అఖిలప్రియ గారు కాపాడినారు. మిమ్మల్ని నమ్మి నాని గారి మీద పోస్టు పెట్టిన బకా ఇసుకాసుడి పెట్టిన పోస్టు పెట్టిన అబ్బాయిని కొడితే ఆ అబ్బాయికి ఎటువంటి న్యాయం చేయలేనప్పుడు భూమా అఖిలప్రియ గారు న్యాయం చేసి ఆ అబ్బాయిని కాపాడారు. మిమ్మల్ని నమ్ముకునే కార్యకర్తలకు మీరు న్యాయం చేయలేనప్పుడు మిమ్మల్ని నమ్మి మీ ఎమ్మడి వచ్చే కార్యకర్తలు మీరు పట్టించుకోకుండా వైసీపీలోకి వెళ్ళిపోయినప్పుడు మిమ్మల్ని నమ్మి వచ్చిన కార్యకర్తలు భూమా అఖిలప్రియ గారిని ఆశించేప్పటికీ భూమా అఖిలప్రియ గారు ఆ కార్యకర్తలుగా అండుదండలుగా ఉండి వాళ్ళని కాపాడారు. మిమ్మల్ని నమ్ముకుని వచ్చిన కార్యకర్తలు మీరు కాపాడలేనప్పుడు ఎమ్మెల్యే గారిని విమర్శించే స్థాయి మీకు లేదు. అలానే మీ మీరు మీ పార్టీలో ఏ కేడర్లు ఉండాలో ఎవరికీ తెలియదు. మీరు మండల స్థాయి లీడరా, లేకపోతే జిల్లా స్థాయి లీడర్లా, లేదా నియోజకవర్గ స్థాయి లీడర్లా, ఏదానికి తెలియదు. మీరు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే స్థాయి మీకు లేదు. అలానే ఇంకొకటి చెప్తున్నా, ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే నాని గారు కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. అభివృద్ధి మేము చేశాము అని చెందామని చెప్పారు. అభివృద్ధి చేసింటే మీకు పదకొండు సీట్లు వచ్చేవే, పదకొండు సీట్లు వచ్చేవే కదా. మీరు అభివృద్ధి చేసింటే మీ నాయకుడు సీఎం అయ్యేవాడు, మీరు ఎమ్మెల్యే అయ్యేవారు. కానీ నూట డెబ్బై నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకు వచ్చారంటే మీ అభివృద్ధి ఎలా ఉందో, పేపర్లలో ఉందో, ప్రెస్ మీట్లలో ఉందో మీకే తెలియాలి. కాబట్టి ఆళ్లగడ్డ ప్రజలకు అవాస్తవాలు చెప్ప తెలియజేయకుండా ప్రజలు వాస్తవాలు తెలుసుకొని ఆళ్లగడ్డ నియోజకవర్గంలో అభివృద్ధి పథకం అభివృద్ధి పథం వైపు నడిపించడానికి మా ఎమ్మెల్యే గారు అన్ని విధాలా సంసిద్ధంగా ఉండారు. అలానే మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆళ్లగడ్డ అభివృద్ధికి సహాయ సహకారాలు పూర్తిగా అందజేస్తున్నారు. మేము ఇంకొక విషయం తెలియజేసుకున్నాం, అమ్మఒడి డబ్బులు రెండు మూడు నెలలు అవుతుంది రాలేదన్నారు, గ్యాస్ సిలిండర్లు ఇవ్వలేదన్నారు. అయ్యా మీరు మీరు గెలిచిన తర్వాత మీరు సంవత్సరానికి ఇచ్చారా అమ్మఒడి, లేదా రెండు నెలలకి ఇచ్చారా?
మేము గెలిచిన వెంటమ్మడే పింఛన్, మీరు పింఛన్ పెంచడానికి వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్ళ టైం తీసుకున్నారు. కానీ మా నాయకుడు పింఛన్ వెనుకమ్మడి గెలిచిన వెంటనే నెల లోపలనే మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పింఛన్ చేశాడు. అది మాకు ఉండే చిత్తశుద్ధి, మా పార్టీకి ఉండే చిత్తశుద్ధి అది, మా నాయకుడికి ఉండే చిత్తశుద్ధి అది. మీలాగా అబద్ధాలు చెప్పి మేము చేయలేదు. మా నాయకులు మేము చెప్పిన పథకాలకు, మేము చెప్పిన హామీలకు నెరవేర్చే విధంగా ఎన్డీఏ కూటమి కంపల్సరీ ప్రజలకు న్యాయం చేస్తుంది, అభివృద్ధి పథం వైపు నడిపి నడిపిస్తుంది రాష్ట్రాన్ని. అలానే ఆళ్లగడ్డ నియోజకవర్గంలో కూడా అభివృద్ధిని ఆకాంక్షిస్తూ మా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు అయితేనేమి, అలానే సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, గ్రామ పంచాయతీలకు మున్సిపాలిటీలకు తగిన నిధులు కూడా విడుదల చేశారు. మేము మా నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడి అందరితో కష్టపడి పనిచేస్తాము. అలానే ప్రజలకు కూడా మేము అభివృద్ధిలో నడిపించి చూపిస్తాం తప్ప అవాస్తవాలు మాట్లాడే విధానం మాకు తెలియదు. దయచేసి అందరూ కూడా ప్రజలు గుర్తుంచుకోవాల్సింది కోరుతున్నాను.